మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాగణపతే నమః. 2026 సంవత్సరంలోని శుభముహూర్తాల గురించి, ముఖ్యంగా వివాహ ముహూర్తాల గురించి ఆధ్యాత్మిక దృక్పథంలో మాట్లాడుకుందాం. పంచాంగ శాస్త్రం, జ్యోతిష్య శాస్త్రం ఆధారంగా శ్రీ మహావిష్ణువు, శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ తేదీలు ఎంపిక చేయబడ్డాయి. ఈ ముహూర్తాలలో వివాహం జరిగితే దంపతులకు సౌభాగ్యం, మాంగళ్యం, సంతానం, ఐశ్వర్యం కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఫిబ్రవరి మాసంలో 19, 20, 21, 24, 25, 26 తేదీలు శుభప్రదాలు. మార్చి మాసంలో 1, 3, 4, 7, 8, 9, 11, 12. ఏప్రిల్ మాసంలో 15, 20, 21, 25, 26, 27, 28, 29. ఈ మాసంలో అత్యధిక శుభ తేదీలు ఉన్నాయి. మే మాసంలో 1, 3, 5, 6, 7, 8, 13, 14. జూన్ మాసంలో 21, 22, 23, 24, 25, 26, 27, 29. జూలై మాసంలో 1, 6, 7, 11. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ మాసాలలో చతుర్మాస వ్రతం కారణంగా శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. కాబట్టి ఈ 3 మాసాలలో వివాహాది శుభకార్యాలు నిషేధం. దయచేసి ఈ మాసాలను నివారించండి. నవంబర్ మాసంలో 21, 24, 25, 26. డిసెంబర్ మాసంలో 2, 3, 4, 5, 6, 11, 12 తేదీలు అత్యంత శుభప్రదాలు. అయితే గురు శుక్రగ్రహాల వక్రతలు, ప్రవేశాలు మీ జాతకంలో గ్రహస్థితులు బట్టి ఈ తేదీలు కొంచెం మారవచ్చు. కాబట్టి మీ స్థానిక పండితులను లేదా జ్యోతిష్య పండితులను సంప్రదించి ఖచ్చితంగా నిర్ధారించుకోండి. ఈ సమాచారం మీ జీవితంలో శుభప్రదంగా ఉపయోగపడితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కండి. శ్రీ మహాలక్ష్మి నారాయణుల అనుగ్రహం మీ అందరిపై కలగాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి శాంతి శాంతి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీ లక్ష్మీదేవి.